Hi viewers, welcome to Telugu Wallet. ఈ ఫోటోలో ఉన్న అమ్మాయిని గుర్తుపట్టారా? ఈ పాప ఒక స్టార్ కమేడియన్ కూతురు. తండ్రి అడుగు జాడల్లోనే నడుస్తూ సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. అయితే హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది ఈ అమ్మడు. అండ్ తెలుగుతో పాటు హిందీ భాషల్లోనూ సినిమాలు చేస్తోంది. అయితే ఓ స్టార్ కమేడియన్ కూతురైన తాను చిన్నప్పటి నుంచి ఎన్నో అవమానాలు, వివక్షను ఎదుర్కొన్నానంటోంది ఈ అమ్మడు. ముఖ్యంగా బాడీ కలర్ విషయంలో తనని చాలా మంది ఎగతాళి చేశారంటోంది. నేను చూడ్డానికి ఒకంత నల్లగా ఉంటాను, కానీ శరీర రంగు విషయంలో నేను ఎప్పుడు బాధపడింది లేదు అంటోంది ఈ అమ్మడు. కానీ రంగు మాత్రమే కాకుండా శరీర ఆకృతి విషయంలో కూడా సొంత కుటుంబ సభ్యుల నుంచి కూడా విమర్శలు వచ్చాయట. నువ్వు అందవిహీనంగా ఉన్నావు, నల్లగా దయ్యంలా ఉన్నావు, సినిమా ఇండస్ట్రీలో నీకు పని దొరకడం చాలా కష్టం, చిన్నతనం నుంచి తన రంగు విషయంలో ఇలాంటి మాటలే విన్నానని చెప్పుకొచ్చింది. తనని చూసిన వాళ్ళు బ్యూటీ ప్రొడక్ట్స్ వాడొచ్చు కదా అని ఉచిత సలహాలు కూడా ఇచ్చారట. జీవితంలో తను విజయం సాధించాలి అంటే ముందు తెల్లగా మారాలని అందరూ అనుకున్నారని చెప్పుకొచ్చింది. అండ్ శరీర రంగు అనేది మన సమాజంలో ఉన్న సమస్య అని వాపోయింది. అయితే అవమానాలనే విజయానికి మెట్లుగా మార్చుకుంది ఈ అమ్మడు. టాలెంట్కు కలర్కి అసలు సంబంధమే లేదని నిరూపించింది. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరు అంటే బాలీవుడ్ ప్రముఖ హాస్య నటుడు జానీ లీవర్ కుమార్తె heroine Jamie Lever. Johnny Lever లాగే అతని కుమార్తె జేమీ లీవర్ కూడా సినిమా ఇండస్ట్రీలో మంచి గుర్తింపు తెచ్చుకునేందుకు ప్రయత్నిస్తూ ఉంది. ఇప్పటికే హిందీలో హౌస్ఫుల్ 4, బూత్ పోలీస్ లాంటి చిత్రాలతో క్రేజ్ ని దక్కించుకుంది ఈ అమ్మడు. ఇక గతేడాది విడుదలైన ఆ ఒకటి అడక్కు అనే సినిమాతో టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చింది. అయితే అల్లరి నరేష్ హీరోగా నటించిన ఈ సినిమా కాస్త యావరేజ్ గానే నిలిచింది. ఇక జేమీ లివర్కు సోషల్ మీడియాలో భారీ అభిమానులు కూడా ఉన్నారు. తన అభిమానులతో టచ్ లో ఉండడానికి జేమీ ఎప్పటికప్పుడు తన ఫోటోలు, వీడియోలను ఇన్స్టాలో షేర్ చేస్తూ ఉంటుంది. వీటికి నేటిజన్ల నుంచి లైక్స్, కామెంట్ల వర్షం అయితే కురుస్తూనే ఉంటుంది. మీరు కూడా ఈ అమ్మడి ఫొటోస్ పై లుక్ వేయండి.